నేను ఓంకారాన్ని. సృష్టికి ఆరంభంలో సర్వదా సర్వత్రా శూన్యమే. అదే శూన్యం నుండి జ్యోతి బిందువుగా రూపాన్ని ధరించి శివుని అక్షర శరీర ప్రతీక నుండి నా ఆకారం నిర్మాణమయ్యింది. అంటే నేను శివుని ఆది ఆకారాన్ని. భూత భవిష్యత్ ఇంకా వర్తమానాలు నాలోనే ఇమిడి ఉన్నాయి. ఏ శూన్యం నుండి నేను ఉద్భవించాను, అదే శూన్యం నుండి పంచముఖుడు దశభుజధారి అయిన శివుని నిర్గుణ రూపం ప్రత్యక్షమయ్యింది. ఆ పంచముఖుడైన శివుని స్వరూపం నుండి అష్టభుజాంగిని అయిన శక్తిమాత ప్రత్యక్షమయ్యింది. ఆ తరువాత ఇరువురి అనుభవ శక్తితో ఆకాశం, వాయువు, జలం, అగ్ని, భూమి ఇంకా గ్రహ నక్షత్రాలను సృష్టించారు. సృష్టి రచనా క్రమం ఈ విధంగా ఎంతో ముందుకు కొనసాగింది. జలతత్వాల వల్ల క్షీరసాగరం నిర్మాణమయ్యింది. అప్పుడు శేషశయ్యపై విష్ణుమూర్తి ఉత్పన్నమయ్యాడు. ఆయన నాభి నుండి కమల పుష్పంలో ఉద్భవించాడు సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు. ఈ సమస్త సృష్టి రచనకు మూలకారకుడు శివలీలలలో కార్యరథుడైన శివుడు. కాని బ్రహ్మ, విష్ణువు శివలీలని ఎరుగరు. వారు ఆశ్చర్యచకితులవుతారు. వారిని శాంతపరచటానికై సదాశివుని జ్యోతిస్తంభం వెలుస్తుంది. సదాశివుని ఆదేశానుసారం జ్యోతిస్తంభపు ఆది అంతాలను పరిశోధించడంలో అసమర్థులైన బ్రహ్మ విష్ణువులను తపస్సు చేయమని శివుడు ఆజ్ఞయిస్తాడు.
Om Namah Shivaya.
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 మీరు ఎవరు సర్వశక్తి సంపన్న?
తమరి ఏ స్వరూపం తొలిసారిగా చూస్తున్నాం. దీని రహస్యం ఏమిటి?
మేము అర్ధనారీశ్వరులము. శివుడు శక్తుల అభిన్న రూపము.
అర్ధనారీశ్వరులా?
శివశక్తుల అభిన్న రూపమా?
అవును శ్రీ మహావిష్ణు, శ్రీ బ్రహ్మదేవ, ఏ జ్యోతి స్తంభాన్ని మీరిరువురు యుగ యుగాలుగా పరిశోధిస్తున్నారు అదే అర్ధనారీశ్వర రూపంలో మీ సమక్షంలో ప్రత్యక్షమైంది. శివుడు శక్తి ఒకరిలో ఒకరు నిండి ఉన్నారు. శివునిలోనే శక్తి ఉంది, శక్తిలోనే శివుడు.
ఆదిదేవుడు సర్వశక్తి సంపన్నుడు సదాశివునికి, ఆదిశక్తి మాతాశక్తిల అర్ధనారీశ్వర రూపానికి ప్రణామం.
మా తపస్సు ఫలించింది. తమ దర్శన భాగ్యంతో మేము ధన్యులమయ్యాం.
హై హో హం భౌషా. మీరిరువురు మా సృజన కాంక్ష వల్ల ఉత్పన్నమయ్యారు. అందువల్ల మీరిరువురు సృష్టి రచన, సృష్టి పాలన కార్యాలను చేస్తారు.
సృష్టి రచన ఇంకా సృష్టి పాలన?
అవును శ్రీ మహావిష్ణు, శ్రీ బ్రహ్మదేవ, మేము పంచమహాభూతాలను, పంచతత్వాలను నిర్మాణం చేశాము. వాటితో మీరు సృష్టిని, ప్రాణికోటిని రచించే కార్యం చేపట్టండి. ఇంకా శ్రీ మహావిష్ణు, శ్రీ బ్రహ్మదేవ, అలా సృష్టిని సృజించాక దానిని మీరు పాలించండి.
తమ ఆజ్ఞ అర్ధనారీశ్వర.
ఓ అర్ధనారీశ్వర Shiv Shakti, అయితే మీ యొక్క ఈ రూపం జగత్తుకి పూజనీయమవుతుందా?
లేదు, ఇది మా దివ్య సాత్విక రూపం. శివుని సర్వజన పూజ్య రూపం. సృష్టి రచన జరిగిన పిమ్మట కైలాసంలో వెలుస్తుంది.
అయితే ఆదిశక్తి?
శక్తి యొక్క రూపాన్ని తెలుసుకోవాలంటే మీరు సృష్టి రచన అయ్యేదాకా ప్రతీక్షిస్తూ ఉండాలి. ఇప్పుడు మీ ఇరువురు తమ తమ కార్యాలను ప్రారంభించండి.
ఓ బ్రహ్మదేవా, మీరు బ్రహ్మలోకంలో స్థిరవాసులై సృష్టి రచనా కార్యాన్ని ప్రారంభించండి.
తప్పక శ్రీ మహావిష్ణు. ఇప్పుడు నేను ఆదిదేవుడు, సర్వశక్తి సంపన్నుడైన శ్రీ సదాశివుని ఆజ్ఞకు కార్యరూపాన్నిస్తాను.
Om Namah Shivaya.
ఆ తరువాత శివాజ్ఞ ప్రకారం బ్రహ్మదేవుడు పంచతత్వాలతో సృష్టి రచనా కార్యాన్ని ఆరంభించాడు. ప్రప్రథమంగా ఆయన ఊర్ధ్వాన ఆకాశంలో స్వర్గలోకాన్ని నిర్మించాడు.
Om Namah Shivaya.
స్వర్గలోకపు సింహాసనం మీద స్వర్గాధిపతి దేవేంద్రునితో పాటు ఆయన సహధర్మచారిణి ఇంద్రాణి శచి ప్రత్యక్షమైంది.
Om Namah Shivaya. Om Namah Shivaya.
ఇంకా ప్రత్యక్షమయ్యారు ఇంద్రుని సహాయకారులైన దేవతలు అమిత శక్తితో ఉద్భవించారు. వారితో పాటు స్వర్గలోకపు అందమైన అప్సరసలు కూడా. స్వర్గాన్ని సృష్టించిన పిమ్మట బ్రహ్మదేవుడు సప్త సముద్రాల మధ్య సప్త ద్వీపాల పృథ్వీని సృజించాడు.
Om Namah Shivaya.
ఆ పృథ్వీ పర్వతాలు, వృక్షాలు, లతలతో, సెలయేరులతో నిండి ఉంది. పృథ్వీలో రకరకాల జీవజంతువులు, పశుపక్షులు వనప్రదేశాలలో జనించాయి. స్వర్గలోకం, భూలోకం సృష్టించిన పిమ్మట బ్రహ్మదేవుడు పాతాళలోకాన్ని, నరకలోకాన్ని స్థాపించాడు. పాతాళలోకంతో పాటు అక్కడ నివసించే అసురులను సృష్టించాడు. అటు పిమ్మట బ్రహ్మదేవుడు సప్తఋషులైన వశిష్ఠ, మారీచ, అత్రి, అంగీరస, ఉలహ, క్రతు మరియు పులస్త్యులను సృష్టించాడు.
Om Namah Shivaya. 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 Om Namah Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya.
ఈ సప్త ఋషులు మంత్రకర్త, ఐశ్వర్యవంతులు, దివ్య దృష్టి గలవారు, దీర్ఘాయువులు, అనేక శక్తులతో కూడి ధర్మ సాక్షాత్కారాన్ని పొందినవారై గోత్రాలను వృద్ధి చేసేవారై ఈ ఏడు గుణాలతో పరిపూర్ణులైనట్టి వారు.
ఓ సప్తఋషులారా, ఇప్పుడు ఈ నూతన గోళంలో తమ తమ స్థానాలను గ్రహించి విధి నిర్ణయించిన కార్యాలను ప్రారంభించండి. Om Namah Shivaya.
ప్రణామం పరమపిత.
Om Namah Shivaya.
మాకు ఏమి ఆజ్ఞిస్తారు బ్రహ్మదేవా?
కామదేవా, నీ కార్యమేమంటే దంపతులలో కామేచ్ఛను ఉత్పన్నం చేయడం. ఓ వసంత, నీవు ప్రకృతిలో సౌందర్యాన్ని సృష్టించు. సృష్టి రచన కోసం అది అతి ఆవశ్యకమైన అంగం. Om Namah Shivaya.
నారాయణ నారాయణ. నారదుడైన నేను నా మానస పరమపిత బ్రహ్మదేవునికి ప్రణమిల్లుతున్నాను.
ఆయుష్మాన్ భవ నారద. నీవు శ్రీ మహావిష్ణువుకి పరమభక్తుని రూపంలో ప్రసిద్ధుడవై జగత్తులో ధర్మం ఇంకా భక్తి ప్రచారం చేస్తూ జగద్వాసుల క్లిష్ట సమస్యలను పరిష్కరిస్తావు.
నారాయణ నారాయణ.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. సృష్టిలో జన్మించిన ప్రథమ పురుష, నీవు మనుమహారాజ్ అనే పేరుతో ప్రసిద్ధి చెందుతావు. ఇంకా సృష్టిలో జన్మించబోయే ప్రథమ నారి, జగత్తు నిన్ను శతరూప అనే పేరుతో సదా జ్ఞాపకం చేసుకుంటుంది.
మాకు మీరిచ్చే ఆజ్ఞ ఏమిటి పరమపిత?
పరమపిత?
మీరిరువురు వైదికము సనాతనము అయిన ధర్మ విధానాన్ని అనుసరించి ఒకరితో ఒకరు పతి పత్నుల సంబంధాన్ని స్వీకరించి మైథుని సృష్టి ద్వారా ప్రజోత్పత్తి గావించండి.
తమ ఆజ్ఞ శిరోధార్యం పరమపిత.
తమ ఆజ్ఞ శిరోధార్యం పరమపిత.
Om Namah Shivaya.
మరి నాకేమి ఆజ్ఞ పరమపితా బ్రహ్మదేవా?
సంధ్య, నీవు మనుష్యులలో యజ్ఞయాగాల రుచిని మేల్కొలిపి ఇష్టదేవతల మరియు పితరుల పట్ల ఆరాధనాభావాన్ని కలిగించటానికి ఉద్భవించావు. నీవు ధర్మశ్రీ యొక్క ఆశ్రమంలో నీ స్థానాన్ని గ్రహించు.
తమ ఆజ్ఞ పరమపిత.
Om Namah Shivaya. ఓ సదాశివ, తమ ఇచ్ఛానుసారమే బ్రహ్మ విష్ణువుల ఉత్పన్నమయ్యాం. సృష్టి అంతా సమిష్టి భావంతో ఉంది. మీలో సమస్త జ్ఞాన విజ్ఞానాలు, కళా నృత్యాలు, సంగీతము, విద్యల ఆది శ్లోకాలున్నాయి. మిమ్మల్ని ప్రార్థిస్తున్నదేమంటే ఈ విద్యల నైపుణ్యం ఇంకా సంగీత సాహిత్యాల ప్రేరణకై ప్రాణులందరినీ ఆనందపరచుటకు దేవి స్వరూపిణి అయిన ఒక దివ్యశక్తిని సృజించండి. ఆమె ఆగమనంతో మానవ మాతృలలో విద్య, బుద్ధి, సమస్త కళలు ఉత్పన్నమవుతాయి.
ఓ సృష్టికర్త సృజనకర్త బ్రహ్మదేవ, తమ యొక్క ఇంకా సదాశివుని ఇచ్ఛతో నేను వీణాపాణి సరస్వతిని మీ సమక్షంలో ప్రత్యక్షమయ్యాను. నాకు మీ ఆజ్ఞ ఏమిటి?
ఓ మహాదేవి సరస్వతి, ఈ సృష్టిలో కళా సంగీతాలు, జ్ఞాన విజ్ఞానాలు, ఇంకా సమస్త విద్యలు నీ ఉపాసన ద్వారా సిద్ధిస్తాయి. జిజ్ఞాసే మానవత్వానికి విద్యను ప్రసాదిస్తుంది. ఇదే నా కోరిక.
సృష్టిని సృజించే బ్రహ్మదేవుని ఇచ్ఛను అవశ్యం శిరసావహిస్తాను.
ఈ విధంగా బ్రహ్మదేవుడు సృష్టి రచనా కార్యంలో ఎంతో నిమగ్నుడైపోయి తన మానసపుత్రుడుగా ఉత్పన్నుడైన పుత్రుడు దక్షుణ్ణి ప్రత్యక్షపరచటం పూర్తిగా మర్చిపోయాడు.
అప్పుడు స్వయంగా దక్షుడే బాధపడుతూ బ్రహ్మదేవునికి నిష్ఠుర వాక్కులతో జ్ఞాపకం చేస్తాడు.
నన్ను కూడా ప్రత్యక్షం చేయండి పరమపిత. మీరు మీ పుత్రుడు దక్షుణ్ణి ఉత్పన్నం చేయడం ఎలా మర్చిపోయారు? పరమపిత, మీ మనసులో నేను ఉద్భవించేశాను. మరి నేను బయటపడే మార్గాన్ని వెతుకుతూ వెతుకుతూ మీ యొక్క చరణాల అంగుష్టం దాకా వచ్చి చేరాను. నన్ను కూడా ఉత్పన్నం చేయండి పరమపిత, నన్ను కూడా ఉత్పన్నం చేయండి.
దక్ష, నేను నా వల్ల ఉత్పన్నులైన మానస పుత్రీ పుత్రులను చూసి మైమరిచిపోవడంతో నీ ధ్యాసే లేకపోయింది.
నా మనసు పిత బ్రహ్మదేవ, నేను దక్ష ప్రజాపతిని, ప్రప్రథమంగా ఉత్పన్నమయ్యేందుకు అధికారిని. మరైతే మీరు నన్ను ఉపేక్షించారు. అలా ఎందుకు చేశారు పరమపిత?
దంపతులుగా సృష్టిలో ప్రజోత్పత్తి బాధ్యత మొట్టమొదట మనుష్య రూపాలు పూర్తి చెయ్యాలి. అందువల్ల నీవు చివర ఉత్పన్నుడవడం ఉచితమే. ముందుగా నీ వివాహం ప్రజాపతి వీరణుని పుత్రిక వీరణితో అవుతుంది. ఆ పిమ్మటనే నీవు ప్రజాపతివి అవుతావు. వెళ్ళు, మొదట ఈ కార్యాన్ని పూర్తి చెయ్యి. ఏమిటి ఆలోచిస్తున్నావు పుత్ర దక్ష? నీవు ప్రజాపతులకు ఆదర్శమవుతావు. వెళ్ళు, నీ బాధ్యతను నెరవేర్చు. శుభం భవతు.
తమ ఆజ్ఞ పరమపిత.
Om Namah Shivaya.
అలా ఈ విధంగా సృష్టిలోని మూడు ప్రధానమైనవి ఇంకా ముఖ్యమైన ప్రవృత్తులలో తామసిక ప్రవృత్తికి ప్రతినిధి రూపంలో దక్షుడు జన్మించి అహంకార ప్రవృత్తిని ఉత్పన్నం చేశాడు. కాలాంతరంగా అహంకారమనే ఈ దుష్ట ప్రవృత్తి విశ్వశాంతినే భంగం చేసి శాంతి ప్రియులైన జీవులను పీడించింది.